నమస్కారం, నా పేరు శ్రీనివాస్. ఈరోజు జ్యోతిర్ కంపెనీ వాళ్ళు తయారించిన తార్ శక్తి తార్పలిన్ మీకు పరిచయం చేయడానికి వచ్చాను. తార్ శక్తి తార్పలిన్ వర్జిన్ హెచ్డిపితో తయారించబడింది. అందువల్ల ఇది చాలా దృఢంగా ఉంటుంది. దీంట్లో మూడు పొరలు ఉంటాయి. రెండు పొరలు యువి కోటింగ్తో తయారించినవి, ఒకటి పన్నెండు బై పన్నెండు జాలి ఉంటుంది. ఈ మూడు పొరల్ని మనకు అతి ఉష్ణం వద్ద దీన్ని సీల్ చేయడం వల్ల ఇది ఒక పీసుగా మారి అతి దృఢంగా ఉంటుంది. ఎలాగైతే మనకు సిమెంటు, కంకర, ఐరన్ రాడ్స్ ని కలిపితే ఒక గోడ ఎలాగైతే శక్తివంతంగా ఉంటుందో, అదేవిధంగా దీంట్లో ఈ మూడింటిని కలిపి సీల్ చేయడం వల్ల అంత శక్తివంతంగా ఉంటుంది.
జ్యోతిర్వారి తార్ శక్తి అత్యంత దృఢమైన తార్పలిన్. ఆర్డర్ కొరకు ఈ క్రింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. మోహన్ అగ్రిమాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం రెండు నుంచి మూడు రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.